SSVGR news కు స్వాగతం.
నా దగ్గరకు వచ్చినప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, మీరు కూడా నేర్చుకోండి. అభివృద్ధికి ఆటంకపడుతున్నారు. ఎక్కడ అడ్డుపడ్డారు సార్? ఏదైనా కాగితం ఆయన పిఏ ద్వారా ఏమైనా తీసుకోండి. మీరు ఏ పాయింట్లో అడ్డుపడ్డారో నా దగ్గర తీసుకొని రండి. చెప్పాను కదా, 50 లక్షలు మొన్నంత 40 లక్షలు 50 లక్షలు గవర్నమెంట్ ఇచ్చింది, పోయిన సంవత్సరం వచ్చింది. ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? అసలు ఆ 30 లక్షలు 40 లక్షలు 50 లక్షలు ఎట్లా వచ్చింది? రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలా వచ్చింది? జాతర రాష్ట్ర పండుగ అయింది కాబట్టి. రామకృష్ణ గారు అంతకుముందు 10 సంవత్సరాలు ఉన్నారు ఎమ్మెల్యేగా. ఏ సంవత్సరం కూడా చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, ఏ సంవత్సరం కూడా దేవాదాయ శాఖ నుంచి ఒక్క రూపాయి రాలా. నిజమా కాదా? మరి పోయిన సంవత్సరం డబ్బులు వచ్చింది, ఈ సంవత్సరం డబ్బులు వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది? జగన్మోహన్ రెడ్డి జాతరని రాష్ట్ర పండుగ చేశాడు కాబట్టి రామ్ కుమార్ రెడ్డి కోరిక మీద దానివల్ల డబ్బులు వచ్చింది. సద్వినియోగం చేయండి. అయినా 40 లక్షలు పెట్టారు మున్సిపాలిటీ మీద బరువు. వారందరూ ప్రజలు ఎన్నుకోబడ్డ, ప్రజల చేత ఎన్నుకోబడ్డారు మీలాగే. వారికి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వాలి కదా, ఇచ్చారా? విఐపీలు అన్నారు, అందరు చూశారు కదా ఎవరు విఐపీలు ఎవరు కాదు. ఎమ్మెల్యేలా ఎక్స్ఎమ్మెల్యేలా చూసారా? సో వాటి జోలికి నేను కూడా పోవటంలా. అభివృద్ధికి ఆటంకం అంటే మాత్రం నేను ఒప్పుకోను. స్కీమ్ ఉందో లేదో దాని గురించి తెలుసో లేదో మీ ద్వారా తెలియజేస్తున్నా. వెంకటగిరి పట్టణానికి అవసరం 110 కోట్ల ప్రాజెక్ట్, దాని మీద దృష్టి పెట్టండి. మేము సహకరిస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది, మా కౌన్సిలర్ సహకరిస్తారు, మా లీడర్ సహకరిస్తారు. వెంకటగిరి ప్రజలకు చేయండి, మంచి పని చేయండి.
సో స్టేట్మెంట్ కౌంటర్లు ఇచ్చుకుంటా పోతారా? ఎవరో ఏదో మాట్లాడతారు, ఎమ్మెల్యే గారే అయ్యుండొచ్చు అన్నారు. రేపు మా కౌన్సిలర్స్ మాట్లాడతారు, మళ్ళీ ఆయనకి ఏమైనా జవాబు ఇస్తాడా? ఇప్పుడు నేను మాట్లాడినా నా దానికి ఆయన జవాబు ఇస్తాడా, లేకపోతే పక్కన ఉండేవాడికి ఎవరైనా జవాబు ఇస్తారా? మీరు చెప్పండి. మీరు ఒప్పుకుంటారా? మీరు కవర్ చేస్తారా? నేను చెప్పిన దానికి ఎమ్మెల్యే గారే మాట్లాడాలా? మీరు అదే తీసుకుని రండి. ఎమ్మెల్యే గారు మాట్లాడినప్పుడల్లా నేను మాట్లాడతా, నేను జవాబిస్తా. మొన్న పోటీలో దిగింది నేనే కదా, నేను ఆయన్నే మాట్లాడమనండి, మీరే పోతారు కదా. మళ్ళీ ఇంకెవరెవరో మాట్లాడితే ఎట్లా? వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు అని అంటారు, మరి ఆయన ఎందుకు మాట్లాడలేదు నేనంట. ఎవరెవరో మాట్లాడితే ఎట్లా? సహకరిస్తున్నాము అని నేను అంటున్నా. అవిశ్వాస తీర్మానం పెట్టిన దాన్ని వీగిపోయేటట్టు చేసింది ఎవరు? నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన. మీకు ఆ క్లారిటీ ఉంది కదా. ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిని నేనే చెప్తున్నాను కదా, ఇంకంతకన్నా స్పష్టంగా ఏం చెప్పాలా? ఆయన చెప్పాడు, మీకు ప్రూఫ్ ఉందా? నేను అడుగుతా కదా మిమ్మల్ని, ఏది క్లియర్ చేయలేదు, అభివృద్ధికి అడ్డంకం అన్నారు కదా. ఎమ్మెల్యే గారు ఏ ప్రాజెక్ట్ తీసుకువస్తే, ఏ పథకం తీసుకువస్తే దేనికి మా కౌన్సిలర్స్ అడ్డుపడ్డారు చెప్పండి. సవాల్ చేస్తుందా? ఈ అజెండాలో పెట్టిన ఏ పాయింట్ని రిజెక్ట్ చేశారు మా కౌన్సిలర్స్, దేనికి అడ్డుపడ్డారు? ఆయన చెప్పాడు అంటున్నారు. మీరు అడగాల. జర్నలిస్ట్గా మిమ్మల్ని కూడా నేను ఒకటే కోరుకుంటున్నా, నా దగ్గరకు వచ్చి దీనికి అడ్డుకొట్టారంట అని చెప్పొచ్చు. ఇప్పుడు మీరేమంటున్నారు? ఎమ్మెల్యే గారు అడ్డుకొట్టారని చెప్పారు, దానికి జవాబుగా కౌన్సిలర్స్ మాట్లాడలేదు. అసలు పాయింట్ కౌన్సిలర్స్ మాట్లాడలేదు అనేది కాదండి, అసలు పాయింట్ ఏంటంటే దేనికి అడ్డుకొట్టారు, ఏ పాయింట్ మీద మా కౌన్సిలర్స్ వ్యతిరేకించారు, ఏ పాయింట్ లేదని నేను చెప్తున్నా. లేదా మీరు నాకు చెప్పండి, ఇదిగో ఈ పాయింట్ మీద మీ కౌన్సిలర్స్ అడ్డుకొట్టారు, అభివృద్ధిని అడ్డుపడ్డారు, మీరు చెప్పండి. 42 లక్షలు మొన్న అర్జెంటుగా జీతాలు కూడా సరిగా వాళ్ళకి ఇవ్వలేకపోయినా కూడా టౌన్ కోసం, జాతర కోసం క్లియర్ చేసిన ఘనత అడ్డుపడకుండా మా కౌన్సిలర్స్ వాళ్ళకి దర్శనం కూడా కల్పించకుండా చేసిన ఘనత తెలుగుదేశం. ఇది ఏం చెప్తారు? మాట్లాడమనండి. ఏది ఏ అభివృద్ధికి మా కౌన్సిలర్స్ అడ్డుపడ్డారో మాట్లాడమనండి. ప్రతిదీ కౌన్సిలర్సే మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన ఎమ్మెల్యే గారు తెలుగుదేశం తరఫున మాట్లాడారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మాట్లాడుతున్నా. సో కింద లెవెల్ ఎవరన్నా చెప్తారు. మిమ్మల్ని అదే రిక్వెస్ట్ చేస్తాను. ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారు ఆల్తూరుపాడులో ప్రాజెక్ట్ ఆగడానికి కారణం ఆయన నేను ఎలుగెత్తి చెప్పాను, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా. అమృత్ 2 సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో వచ్చేది, దాన్ని ముందరకు తీసుకోపోకుండా ఎందుకు జరగలేదు అని అంటే అప్పటి ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారే. నేను ఒక సంవత్సరం కాలం ఇన్ఛార్జిగా ఉంటే దాన్ని డిపిఆర్ రెడీ చేసి క్లియరెన్స్ తీసుకొని వచ్చి 30 సంవత్సరాలు అయింది. నేదురుమల్లి రాజలక్ష్మి మంత్రిగా ఉన్నప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పెట్టారు, ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టారు, అండర్ గ్రౌండ్ పైపులు వేశారు. ఆ అండర్ గ్రౌండ్ పైపులు 30 సంవత్సరాల టైం అయింది కాబట్టి మార్చడానికి, టౌన్ పెరిగింది కాబట్టి కొత్తగా ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టడానికి, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని కొంచెం రీఫర్బిష్ చేయడానికి ఈ అమృత్ 2 కింద 110 కోట్లు రెడీగా ఉంది. దాని మీద పని చేయండి, మేము సహకరిస్తాం. క్రెడిట్ మీరే తీసుకోండి. ఎమ్మెల్యే గారికి చెప్తుండా, తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి చెప్తుండా, చేయండి, క్రెడిట్ మీకే ఇస్తాం, మేము సహకరిస్తాం, మా కౌన్సిలర్స్ అందరు సహకరిస్తారు. ఇంకా అంతకన్నా ఏం కావాలండి?
కౌన్సిలర్ సహకరిస్తారని.